పూజ సామాన్లు తోముకోవడానికి శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే పూజ సామాన్లు మంచిగా మెరిసేలా తోముకోవచ్చు. చూడండి, ఈ రాగి అండ్ ఇత్తడి చెంబులు అయితే క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఫస్ట్ ఇలా ఉండే పూజ సామాన్లు, ఇత్తడి సామాన్లు అండ్ రాగి సామాన్లు. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోండి. అందులో కల్లుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు, అది ఒక పిడికెడు వేసుకోండి. 2 స్పూన్ల సర్ఫ్ వేసుకోండి. అలాగే 2 స్పూన్ల నిమ్ముప్పు కూడా వేసుకోండి. అది మొత్తం మిక్స్ అయ్యేలాగా, ఉప్పు అంతా కరిగేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను. ఇత్తడి సామాన్లు అయితే ఒక 5 మినిట్స్ అందులో వదిలేసి వస్తుంది. రాగి సామాన్లు అయితే వెంటనే అలా డిప్ చేసి తీయగానే కొంచెం క్లీన్ అయిపోతాయి అనమాట. ఒకసారి మీరే చూడండి డిఫరెన్స్ ఎలా ఉంటుందో. మనం పితాంబరి చింతపండు వేసి రాసే అవసరం లేదు. చూడండి, మీకు తెలుస్తుందా డిఫరెన్స్? ఇలా ఒక ఫ్యూ సెకండ్స్ ఇలా పెట్టి తీస్తాను నేను అంతే. చూడండి, అలా తిప్పుతూ ఉండాలి. మనం మునిగే నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, లేకపోతే ఇలా ముంచినట్టు చేస్తే కూడా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇత్తడి సామాన్లు అయితే ఆ వాటర్లో వేసి ఒక 5-10 మినిట్స్ అలా వదిలేయండి. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్నాక వేరే వాటర్లో కూడా ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకొని తీసాను. చూడండి, చెంబు ఎంత క్లీన్ అయిపోయిందో. చూడండి, దీపాలు కూడా ఇత్తడివి కూడా ఎంత క్లీన్ అయ్యాయో చూడండి ఒకసారి. చూడండి, ఎంత నీట్గా ఏ మరకలు కూడా లేకుండా క్లీన్ అయిపోయాయి అన్నమాట. దీనివల్ల మన చేతులకైతే ఏ ఎఫెక్ట్ ఉండదు, మంచిగా క్లీన్ అయిపోతాయి పూజ సామాన్లు. చూడండి, నేను అన్నీ క్లీన్ చేసి పెట్టాక చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అన్నీ క్లీన్ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much.